International Ho'oponopono certified healer and life transformation coach. ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు కదా? నాకు తెలుసు మీరు చాలా బాగున్నారని. ఐశ్వర్యవంతులు అయిపోవాలని చెప్పి, డబ్బు సంపాదన కావాలని చెప్పేసి పేజీలకు పేజీలకు అఫర్మేషన్ రాస్తూనే ఉన్నారు కదా. ఎందుకంటే నాకు రోజు ఫోన్ చేస్తున్నారు, సార్ ఇది ఎలా చేయాలి, సార్ అది ఎలా చేయాలి, సార్ నాకు ఇమ్మీడియట్గా 5 లక్షలు కావాలి, సార్ నాకు 40 లక్షలు అప్పు ఉంది ఎలా తీర్చాలి, సార్ నాకు ప్రమోషన్ వస్తుందా, సార్ నేను ఏ అఫర్మేషన్ రాస్తే నాకు ప్రమోషన్ వస్తుంది, సార్ నేను ఏ అఫర్మేషన్ రాస్తే నాకు మోపిల్లాడు పుడతాడు, సార్ నేను ఏ అఫర్మేషన్ రాస్తే నాకు మంచి ఇల్లు వస్తుంది, సార్ నాకు అప్లోడ్ చాలా ఇబ్బంది పెడుతున్నాను, ఏ అఫర్మేషన్ రాస్తే నాకు ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయని రోజు నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. సో అందరికీ ఓపికగా సమాధానం చెప్తున్నాను. Thank you. మీరందరూ ఈ అఫర్మేషన్స్ అన్నీ చేస్తూ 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 ఇంకా ఐశ్వర్యవంతులు అవ్వాలని మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తూ ఆ ఈశ్వరుని వేడుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఫోన్ చేసి సార్ అఫర్మేషన్ అంటే ఏంటి, ఇది మహా గమ్మత్తు ఉంది కదా. ఓకే, అఫర్మేషన్ అంటే ఏంటి sir? Affirmation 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 పొద్దున్నే ఫోన్ చేస్తూ ఉంటాడు. అంత అయిపోయినాక సార్ అఫర్మేషన్ అంటే ఏంటి సార్? అఫర్మేషన్ అంటే ఏంది? ధృవీకరణ. దేన్ని ధృవీకరించాలి? దేన్ని ధృవీకరించాలి? ఇలాంటి క్వశ్చన్స్ చాలామంది అడుగుతున్నారు. అందుకోసమే మీ అందరి కోసం ఈ వీడియో చేయడం మొదలవుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మీకు అఫర్మేషన్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, మీ సంకల్పాలను మీ గోల్స్ని ఏ విధంగా డిసైడ్ చేసుకోవాలి, దాన్ని ఎలా అచీవ్ చేయాలి అని చెప్పేదే మీకు ఈ వీడియో యొక్క సందేశం. అఫర్మేషన్ అంటే ఏంటి? సరే, దాని గురించి మనం ఇంతకుముందుకు మాట్లాడుకున్నాం. ఓకే, సో ఇక్కడ మనకు పొద్దున్న లేస్తే చాలామంది అడుగుతూనే ఉంటారు, సార్ ఈరోజు 30,000 కావాలి, 40,000 కావాలి, 50,000 కావాలి, 60,000 కావాలి, దీనికి అఫర్మేషన్ సార్ నాకు ఇమ్మీడియట్గా ఒక 70,000 కావాలి, అఫర్మేషన్ ఇవ్వండి. సరే, అఫర్మేషన్ అనే విషయం మనం పక్కన పెడదాం. ఇంతకు దేనికోసం అఫర్మేషన్ కావాలి? ఒక్కసారి ఆలోచించండి, దేనికోసం అఫర్మేషన్ కావాలి? బ్రతకడానికి అఫర్మేషన్ కావాలా, జీవించడానికి అఫర్మేషన్ కావాలా? వింత ఉంది కదా, ఈయన కొత్తగా మాట్లాడుతున్నా అనుకుంటారా? బ్రతుకు వేరు, జీవితం వేరు. బ్రతుకంటే ఏంటి? ప్రాణం ఉంటే చాలు బ్రతికేస్తాం. ఆ ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి అవసరమయ్యే మినిమం నీడ్స్ అంటే ఫుడ్, క్లోత్స్, సమ్ ఇంట్లో మనకు కావాల్సిన వస్తువులు అవి ఉంటే సరిపోతుంది. చిన్న ఇల్లు, తినడానికి ఇంత తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఇవి బ్రతకడానికి. అంటే ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి అవసరమైన బేసిక్ నీడ్స్ ఇవి బ్రతకడానికి అవసరం. కానీ జీవితం అంటే సంతృప్తి.
ఎస్, జీవితం అంటే సంతృప్తి. ఆ అనుభూతి వేరు, ఆ అనుభవం వేరు. ఫస్ట్ మీరు ఇది డిసైడ్ చేసుకోండి. బ్రతకడానికి అఫర్మేషన్ కావాలా, జీవించడానికి అఫర్మేషన్ కావాలా? బ్రతకడానికి అఫర్మేషన్ పెద్ద ఏం అక్కర్లేదు. ప్రతి మనిషి పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు అఫర్మేషన్ చేస్తూనే ఉంటాడు. It's true. ఇంత ముందుకు మీకు చెప్పుకొని ఉన్నాను, మళ్ళీ చెప్తున్నాను. ప్రతి మనిషి ఉదయం లేచింది మొదలు పడుకునేంత వరకు అఫర్మేషన్లోనే ఉంటాడు. ఇది మీకు ప్రూవ్ చేసి చూపిస్తాను. అఫర్మేషన్ అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు బ్రతుకు కోసం అఫర్మేషన్ కావాలా, జీవితం కోసం అఫర్మేషన్ కావాలా? బ్రతుకు కోసం అఫర్మేషన్ అనుకుంటే ఈ గంట గడిస్తే చాలు, ఈ రోజు గడిస్తే చాలు అనే వారికి పెద్దగా అఫర్మేషన్తో పని ఏమి ఉండదు. ఎందుకంటే దానికోసం రోజు పరిగెడుతూనే ఉంటాడు. మనిషి జీవితం ఒక యాంత్రిక జీవనం లాంటిది. దాని గురించి రోజు పరిగెడుతూనే ఉంటాడు, పరిగెడుతూనే ఉంటాడు, పరిగెడుతూనే ఉంటాడు, పరిగెడుతూనే ఉంటాడు. ఓకే, సింపుల్గా చెప్పాలంటే బతుకు ఒక జట్కా బండి లాంటిది అంటూ ఉంటారు. ఆ జట్కా బండి లాగుతూనే ఉంటారు, లాగకపోతే బ్రతుకు అనేది ఉండదు. కానీ జీవితం ఆ జట్కా బండిలో కూర్చునే వాడిదే జీవితం. ఏదైతే మనం జట్కా బండి లాగుతున్నామో ఆ జట్కా బండి లాగడం మొదలుపెట్టేసి ఆ జట్కా బండిలో ప్రయాణం చేస్తావు చూస్తావు, అది జీవితం. ఒకవేళ అదే జట్కా బండి స్వర్ణమయమైతే ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. అదే జట్కా బండిలో మనకు అలాద్దీన్ అద్భుత దీపం ఉంటే, అక్షయపాత్ర ఉంటే, కల్పతరు ఉంటే, కామధేను ఉంటే, ఒక్కసారి ఊహించండి. ఇప్పుడు చెప్పండి, మీకు బ్రతుకు జట్కా బండి అంటే బ్రతుకు కావాలా, జీవితం కావాలా? ఇంకొక విషయం చెప్తున్నాను, మీ బ్రతుకైనా సరే జీవితమైనా సరే అఫర్మేషనే జీవితం కాదు, బతుకు కాదు. బ్రతుకులో కానీ జీవితంలో అఫర్మేషన్ ఒక భాగం. అర్థమవుతుంది కదా? బ్రతుకులో కానీ జీవితంలో కానీ ఇక్కడ మనం జీవితాన్నే తీసుకుందాం, ఎందుకంటే సంతృప్తికరమైన అనుభవం వేరు కదా. మనం జీవించాలి, బ్రతకడం కాదు. బ్రతకడం ఆటోమేటిక్గా బతికేస్తారు, ఎవరైనా బతికేస్తారు. ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు కూడా మనిషి ఒక్కడే ఉత్తమయుడు. మనిషి ఏదైనా చేయగలడు. మనిషి బుద్ధిశాలి, మహావీరుడు, పరాక్రమంతుడు, దేనైనా సాధించగలడు, యుక్తిపరుడు, గ్రహాలను అధిరోహించి గగనతరంలో విహారం చేయగలడు, సముద్ర అంచుల వరకు వెళ్ళగలడు, తాను తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ప్రేరణతోటి మనసు పెట్టి చేస్తే ఏదైనా సాధించగలడు. కానీ ఇందులో కొద్ది మంది మాత్రమే ముందుకెళ్తారు, కొద్ది మంది మాత్రమే మేధావులుగా మిగులుతారు, కొద్ది మంది మాత్రమే ప్రపంచాన్ని వెళ్తారు, కొద్ది మంది మాత్రమే డిక్టేటర్స్గా ఉంటారు, కొద్ది మంది మాత్రమే ఒక సంతృప్తికరమైన జీవితాన్ని సాధిస్తారు. మిగతా వాళ్ళు లేదు. ఎందుకంటే మిగతా వాళ్ళు బతుకుతున్నారు అంతే, జీవించట్లేదు, బతుకుతున్నారు. ఇదేంది అఫర్మేషన్ అని చెప్పి ఏదో చెప్తున్నాను అంటున్నారా? కానీ మనకి ఏంకి అఫర్మేషన్ కావాలనేది క్లారిటీ అయితే ఉండాలి కదా. దేనికి పడితే దానికి అఫర్మేషన్ అయితే చేయలేం కదా.
మనం చేస్తున్న అఫర్మేషన్ దేనికోసం చేస్తున్నాం? దేనికి ధృవీకరణ? అఫర్మేషన్ అంటే ధృవీకరణ, అంతే, సింపుల్. ఈ మధ్య అన్ని టీవీ ఛానల్లో అఫర్మేషన్ చేయండి అయిపోతుంది, పిల్లలు కావాలి అఫర్మేషన్ చేయండి అయిపోతుంది, కోటి రూపాయలు కావాలి అఫర్మేషన్ చేయండి అయిపోతుంది. ఇంకొకరు చెప్తారు 10 రూపాయలకైనా అఫర్మేషన్ అదే కోటి రూపాయల కదా కృష్ణ, ముక్కు మూసుకుని అఫర్మేషన్ చేయండి అయిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, అఫర్మేషన్ జీవితంలో ఒక భాగం మాత్రమే, జీవితంలో భాగం మాత్రమే, కానీ జీవితం అఫర్మేషన్ కాదు. దయచేసి ఇది గమనించండి. అఫర్మేషన్ అనేది జీవితంలో ఒక భాగం. జీవితంలో ఏం కావాలి మనకు? సంతృప్తి కావాలని. సరే, బ్రతుకు తీసుకున్నా జీవితం తీసుకున్నా, బ్రతుకు తీసుకుంటే ఏం కావాలి? ఆ రోజు బ్రతకడానికి మనకు ఈ ఉదర పోషణార్థం కట్టుబట్ట అవన్నీ కావాలి. సో దానికోసమన్నా మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. సంతృప్తికరం కోసం జీవించాలన్నా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ ప్రయత్నాల్లో మనం చేయడానికి, ఈ ప్రయత్నం మనం ఏదైతే అనుకుంటామో ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవిత లక్ష్యం ఉంటుంది. ఒక్కొక్క జీవితంలో నేను ఇది సాధించాలని ఉంటుంది, ఒక సంకల్పం ఉంటుంది. ఒకరు కోటీశ్వరుడు అవ్వాలనుకుంటాడు, ఒకతను మంచి నేను పొలిటికల్ నాయకుడు అవ్వాలనుకుంటాను, ఇంకొకరు నేను ఒక హోదాలో ఉండి ఒక 100 మందికి ఉపాధిని ఇవ్వాలి అనుకుంటారు, ఒకతను ప్రధానమంత్రి అనుకుంటారు, ఒకతను రాష్ట్రపతి అనుకుంటారు, ఒక కంపెనీకి ఓనర్ అనుకుంటారు, ఒకతను motivation లీడర్ అనుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పానికి మనం ప్రయత్నం చేస్తూ అది సరిగ్గా అవ్వడానికి చేసేదే. సరిగ్గా అవ్వడానికి అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఇక్కడ నెగిటివ్ అనేది నేను మాట్లాడదలుచుకోలేదు, ఆ సంకల్పాలు నెరవేర్చడానికి చేసే ప్రయత్నమే అఫర్మేషన్. ఆ ప్రయత్నంలో భాగమే అఫర్మేషన్. సో ఇక్కడ ఏంది, ఆ ప్రయత్నం అవ్వగానే ఏమంటారు? దాన్ని విజయం అంటారు, లేదా ఏమంటారు, సక్సెస్ అంటారు. జీవితంలో సక్సెస్ ఫెయిల్యూర్ రెండు లేవు. అది బతుకులో సాధ్యం. ఎందుకంటే బతుకు జట్కా బండి అనుకున్నాం కదా, ఆ జట్కా బండి అవుతున్నప్పుడు ఏమొస్తుంటాయి? ఎత్తంపులు వస్తూ ఉంటాయి. సరిగ్గా లాగలేదని కొన్ని కింద పడిపోతాం, that is called failure. కానీ నీకున్న యుక్తి, మనం మానవుడు ఎవరు అనుకున్నాం? యుక్తిపరుడు అనుకున్నాం, మానవుడు శక్తిపరుడు అనుకున్నాం, సహనశీలి అనుకున్నాం, ఉత్తముడు అనుకున్నాం. ఈ 84 లక్షల జీవరాశిలో మానవ జన్మ చాలా గొప్పది అనుకున్నాం. అంత గొప్ప వ్యక్తి తన ఆలోచనలు పదును పెట్టేసి తన సంకల్పాన్ని ఉన్నత స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నంలో భాగంగా అఫర్మేషన్ చేసుకుంటూ ఉంటాడు. ఆ అఫర్మేషను సత్ఫలాలను ఇస్తుంది. అంతేకాని ఈ సంకల్పాలను అడ్డదారిలో వెళ్తూ అడ్డదారిలో చేసుకోవాలనే సంకల్పంతో ముందుకెళ్తే మాత్రం అది ఫెయిలియర్ అవుతుంది. సో ఇక్కడ ఫెయిలియర్ కారణం ఎవరు? సింపుల్గా చెప్పాలంటే మనం చేసే ప్రయత్నంలో చేసే లోపాలను బట్టి ఫెయిలియర్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ ఫెయిలియర్ సక్సెస్ సపరేట్ కాదు. మనం చేసే ప్రయత్నం కరెక్ట్గా ఉంటే అంతా మనకు సరిగ్గా ఉంటుంది. మనం చేసే ప్రయత్నంలో కనుక లోపాలు ఉంటే అది ఫెయిలియర్ అవుతుంది. ఇక్కడ ఫెయిలియర్ సక్సెస్ ఈ రెండు మనమే నిర్ణయించుకున్నాం, మనమే నిశ్చయించుకున్నాం. ఈ సబ్జెక్ట్ని లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే యద్భావం తద్భవతి. మనం ఏది అనుకుంటే అదే అవుతుంది, మనం ఏది భావిస్తే అదే అవుతుంది. ఇది గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. ఎంతమంది మత గురువులు తీసుకున్నా, ఎంతమంది గొప్ప గొప్ప వ్యక్తులను తీసుకున్నా, ఎంతమంది మోటివేటర్ తీసుకున్నా చెప్పేది ఇది, యద్భావం తద్భవతి.
యద్భావం తద్భవతి. మీరు ఏ విధంగా ఆలోచిస్తే, మీ ఆలోచన సరళి ఏ విధంగా ఉంటే అదే జరుగుతుంది, అంతే తప్ప వేరే జరగదు. మళ్ళీ చెప్తున్నాను, బతుకు కావాలా జీవితం కావాలంటే జీవించాలి. బతికెవరైనా బతుకుతారు, బతికెవరైనా 84 లక్షల జీవరాశిలో ప్రతి ఒక్క జీవి బతుకుతుంది. వాటితో సంబంధం లేదు, వాటికి ఏటితో సంబంధం లేదు, బతికేస్తున్నాయి. కానీ మనిషి కూడా జంతువులా బతుకంటే కాదు కదా. ఒక్కసారి ఆలోచించండి మిత్రమా, మీకు ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా అఫర్మేషన్ అంటే ఏం, దేనికోసం చేయాలని చెప్పేసి. అఫర్మేషన్ అంటే అఫర్మేషన్ ఎలా చేయాలని మనం చెప్పేద్దాం, నేను దాని గురించి నేను ఇస్తాను. ఫస్ట్ మనం దేనికోసం అఫర్మేషన్ కావాలి? మన సంకల్పాలు. నీకు ఏదైతే కావాలనుకుంటున్నామో దాన్ని సక్సెస్ అవ్వడానికి, సారీ, దాన్ని నువ్వు నెరవేర్చుకోవడానికి, నీకు ఏది కావాలో అది సాధించడానికి, దాంట్లో సంతృప్తి పరంగా ఉండడానికి నువ్వు చేసే ప్రయత్నానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా శీఘ్రంగా తొందరగా నెరవేర్చడానికి చేసే ప్రయత్నమే అఫర్మేషన్. ఇక్కడ మనం యద్భావం తద్భవతి అనుకున్నాం, అంటే సక్సెస్ లేదు ఫెయిల్యూర్ లేదు, ఉన్నది ఒకటే జిందగీ అనుకున్నాం. ఆ జిందగీలో మనం చేసే ప్రయత్నం సజావుగా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సజావుగా ఉంటే మనకి ఏది మనం అనుకుందంతా మన దగ్గరికి వస్తుంది. ఆ సజావుగా లేకపోతే ఏమీ చేయలేము. ఓకే, దీనికి కావాల్సింది ఏంది? మనం చేసే ప్రయత్నంతో పాటు సంకల్ప శక్తి, అఫర్మేషన్. అర్థమవుతుంది కదా? సంపాదన శక్తి, అఫర్మేషన్. మీరు ఎప్పుడైతే ఉన్న దానిలో సంతోషంగా, సంతృప్తిగా, ఆనందంగా ఉన్నానని చెప్తూ ఉంటారో అంతకు రెట్టింపు మీకు ఆ సంతృప్తి, సంపద, ఆనందం వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అఫర్మేషన్లో మొదటి భాగం, మీరేదైతే కలిగి ఉన్నారో దానికి మీరు కృతజ్ఞత భావాన్ని చూపాలి. నేను ఈరోజు ఇది కలిగి ఉన్నాను, thank you universe. Universe అంటారా, భగవంతుని నమ్మితే భగవంతుడు అంటారా, మీ ఇష్టం, ఎవరంటారో తెలియదు. నాకు ఏదైతే కలిగి ఉన్నో దానికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you universe, thank you God. మీరు ఏం చెప్తారో అది చెప్పండి. ఫస్ట్ మీరు ఉన్నదానికి సంతృప్తి చెందుతూ ఉంటే, అంటే మనం చెప్పుకున్న యద్భావం తద్భవతి అని, మనం ఏదైతే ఉందో దానికి సంతృప్తి చెందుతూ ఉంటే, ఆ అనుభవాన్ని సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటే అది రెట్టింపు అవుతూ ఉంటుంది, అది రెట్టింపుగా వస్తూ ఉంటుంది. మొట్టమొదటిసారిగా మీరు ఉదయం లేవగానే కానీ ఎప్పుడైనా సరే మీకు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏ టైంలోనైనా సరే ఎప్పుడైనా అఫర్మేషన్ కూడా జిగ్జాగా ఏదో ఫ్రస్ట్రేషన్లో ఏదో బాధలో చెప్తే అఫర్మేషన్ పనిచేయదు. అఫర్మేషన్ చేసేటప్పుడు కూడా మన మైండ్, బాడీ, సోల్ హ్యాపీగా ఉండాలి, టెన్షన్ లేకుండా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. చెప్పండి యూనివర్స్కి, thank you universe, thank you God. మీరు ఏదైతే ఇచ్చారో దానికి నేను చాలా సంతోషంగా సంతృప్తిగా ఉన్నాను.
ప్లీజ్ ఒక్కసారి ఇది చెప్పి చూడండి. ఇంకా ఏం చేయాలి, ఎలా చేయాలి, అఫర్మేషన్ ఎన్ని భాగాలు ఉంటాయి, అఫర్మేషన్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు చేయాలి. కొంతమంది అంటారు దేవముహూర్తంలో చేయాలి, బ్రహ్మముహూర్తంలో చేయాలి, పడుకునేటప్పుడు చేయాలి, నిలబడి చేయాలా, పద్మాసనంలో కూర్చొని చేయాలా, వజ్రాసనంలో కూర్చొని చేయాలా. చాలా అనుమానాలు ఉన్నాయి. ఒక్కొక్కటి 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 మెల్లిమెల్లిగా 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 అన్నీ మీకు క్లియర్ అవుతాయి. ఫస్ట్ ఈరోజు affirmation, universe thank you universe, మీరేదైతే ఇచ్చారో, నేనైతే కలిగి ఉన్నానో దానికి నేను సంతోషంగా ఉన్నాను. నాకేదైతే ఇచ్చారో, నాకు ఏది కావాలో అది మీ ఇచ్చినందుకు సంతోషంగా ఉన్నాను. మళ్ళొకసారి చెప్పండి, thank you universe, నేనైతే కలిగి ఉన్నానో దాన్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకేం కావాలో మీరు ఇస్తున్నందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you universe, thank you God. Okay, thank you, thank you everybody. ఇంకా ఈ మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సమృద్ధి స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం. I'm sorry, please forgive me. Thank you, I love you.